చూడడానికి కూడా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉందా? ఇదిగోండి, ముక్క కూడా బాగుంది. పచ్చిమిర్చి. ఈరోజు ఏంటంటే సండే కదండి, నేనైతే మార్కెట్కి వెళ్ళి ఇదిగోండి చేప అయితే తీసుకొచ్చాను అనమాట. మనకి ఇంటి దగ్గర వస్తే మాత్రం కేజీ 200 తీసుకుంటారు. నేనైతే మార్కెట్లో తెచ్చానండి. ఇదైతే 2 కేజీల పావు ఉందనమాట. ఇది వచ్చి మనకి 200 తీసుకున్నారు. ఎందుకంటే మార్కెట్లో కాబట్టి మనకి తక్కువగా వస్తాయి. ఈ రోజు అమ్ముకునే వాళ్ళు అందరూ అక్కడే వేసుకుంటారు కాబట్టి మనకు కూడా తక్కువగానే ఇచ్చారు. కానీ చేప కూడా చాలా ఫ్రెష్గా ఉంది చూడండి, బాగుంది కదా చేప కూడా. చూడంగానే నేను కూడా ఇక అన్ని చేపలు ఇక చూడలేదన్నమాట. చూడంగానే చేప తీసేసుకున్నాను, అంత బాగుందని. ఫ్రెష్గా ఉంది చేప కూడా, మనకి రేట్ కూడా కొంచెం మనకు తక్కువగా వచ్చింది అని చెప్పి తీసేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనం ఇంటి దగ్గర వస్తే కొనలేము, మీకు తెలిసిందే, ఎక్కడైనా సరే కేజీ 200 కాబట్టి. అదే మనం పొద్దున్నే మార్నింగ్ వెళ్ళామంటే కొంచెం మనకి తక్కువకి ఇస్తారనమాట. అమ్ముకునే వాళ్ళు వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి వాళ్ళ బలంగా మనకు కూడా కొంచెం తక్కువకి ఇస్తారనమాట. అందుకని చెప్పి నేనైతే తీసుకొచ్చాను. ఇప్పుడైతే మనం చేప అయితే చేసేసుకుందాము, ఆలస్యం చేయకుండా ఇంకా, ఓకేనా? ఇంకా చూడండి, ఓకే, ఇప్పుడైతే క్లీన్ చేసుకుందాము. ముందుగా అయితే పొట్టు తీసేసుకొని ఇదే కత్తిపీట తీయాలంటే అమ్మో చాలాసేపు అయింది. దీంతో ఏంటంటే మనకి తొందరగా వచ్చేస్తుంది అనమాట, క్లీన్ అయిపోతుంది చేప అనేది. ముందుగా మనకి నీట్గా క్లీన్ అవుతుంది.
క్లీనింగ్ అయితే అయిపోయిందా?
క్లీనింగ్ అంటే పొట్టు తీసాం పైన.
లోన పొట్టు తీయాలి చెత్త.
అదే ఎక్కడైంది, ఇంకా రుద్దాలి ఇది.
తోక వేసే ముందు నీళ్ళు తెలుస్తున్నాయి. తోక కోసి.
ఇంకో తోక.
ముండు చేప అయింది ఇప్పుడు, ముండు చేప.
అమ్మో, చూసా, జారిపోతుంది.
తిరువనంతపురం బీసెంట్ రెడ్డి మార్కెట్లో. బాగుంది చేప, గట్టిగా ఉంది.
అబ్బో, పట్టుకోలేకపోతున్నా. ఇప్పుడైతే చక్కగా నీట్గా ఇవన్నీ తీసేసుకున్నాం కదా, రుద్దేసుకుందాం. ఇంకోటి కల్లుప్పు అయితే వేసుకొని, ఎందుకంటే మన దగ్గర రాయలేదు కాబట్టి ఇక చేసేది ఏం లేక కల్లుప్పు అయితే వేసి కల్లుప్పు మీద అయితే రుద్దుకుందాం. కల్లుప్పు అయినా సరే గరగ గరగ్గా ఉంటుంది కాబట్టి మనకి నీట్గా వచ్చేది చేప. చేప బాగా గట్టిగా ఉంది. దీనికి జిగురు కూడా వచ్చేసిద్ది అనమాట మనం రుద్దుతుంటే. చూసారా ఎలా వచ్చిందో, క్లీన్ క్లీన్ అయిపోయింది. చక్కగా ముక్కలే కోసేసుకున్నాం. చూసారు కదా, చక్కగా వచ్చేసింది నీట్గా.
నాలుక చూడు ఎలాగుందో. చేదుగట్టు, చేదుగట్టు మాత్రం ఇది చితకూడదు. చితికితే ఏంటంటే ముక్క అనేది మనకి చేదు వచ్చింది అనమాట. చక్కాల తీసేసుకోవాలి. ఇది బ్లాక్ కలర్ మొత్తం తీసేసుకోవాలి. బ్లాక్ కలర్ ఏం లేకుండా ఇలా మొత్తం తీసేసుకోవాలి. దీనికి కూడా బ్లాక్ కలర్ ఉంది కాబట్టి పొట్ట ముక్కకి.
అలాగే పళ్ళు గిళ్ళు అన్ని పీకేసావా?
పళ్ళు చూసా మంచుకున్నట్టున్నాయి. మంచి పళ్ళు లాగా ఉన్నాయి. సో నీట్గా చేసుకున్నాం కదా, ముక్కలు కూడా. తీయండి, పొట్ట ముక్క తెల్లగా వచ్చిందా? తలకాయలు వదిలేస్తాను.
బాగానే వచ్చినాయిగా.
చేప పెద్ద చేప కదా, కొబ్బరి ముక్కలు
చిన్నగానే ఏం లేదు చేపలు.
జనం కూడా మొగ చేప ఇది, ఆడ చేప అయితే జనం ఉంటుంది. ముక్కలు కూడా కొబ్బరి ముక్కలు వచ్చినాయి. ఖర్చు పెట్టుకున్నాయి అయితే చక్కగా కడిగేసుకుందాం ఒకటి రెండు సార్లు. ఆల్రెడీ మనం ఉప్పు వేసి బాగా రుద్దుకున్నాం కాబట్టి ఇంకా మామూలు రుద్దవసరం లేదు. ఒకటి రెండు సార్లు కడిగేసుకుని ఇంకొకసారి కడిగితే సరిపోతుంది. కొబ్బరి ముక్కలు వచ్చినాయి ముక్కలు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు చేప అయితే చేస్తాం అయితే అయిపోయిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా లోపల పెట్టేసుకుందాం. తర్వాత మనకి ఏంటంటే ఉప్పు కారం అన్నీ కలుపుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మనం అయితే చేపనైతే ఇదిగోండి చక్కగా క్లీన్గా నీట్గా చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేసేద్దాం అని చెప్పి నేనైతే ఇదిగోండి మట్టి బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఈ చేపలని చింతకాయలు వేసి నేను పులుసు చేస్తానండి. మన పాతకాలపు పద్ధతులు అనమాట. మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు అనమాట కూర అయ్యి. నేను కూడా సేమ్ అలాగే చేద్దాం కదా అని చెప్పి, ఎందుకంటే నాకు అప్పటి నుంచి అప్పటిది చేపల పులుసు అదే చింతకాయలు వేసి తినాలనిపించింది అనమాట. సరే అని చెప్పి ఇక మార్కెట్కి వెళ్ళి ఇక ఆలస్యం చేయకుండా చింతకాయలు అయితే తీసుకొచ్చి ఇదిగోండి నీళ్ళేసి అయితే ఉడకపెట్టుకుంటున్నాను చింతకాయలు. అవి ఉడికిన తర్వాత కొద్దిగా వేడి తగ్గాక పిసుకోవాలన్నమాట. ముందుగా అయితే మనం ఇవి కలిపేసుకుందామండి. ఇవి ఉడికేలోపు మనం చేపల పులుసుకి అయితే కలుపుకుందాము. ఇదిగోండి చేపల పులుసుకి ముందుగా ముక్కలు అయితే వేసేసుకుందాము.
చేప మాత్రం చాలా బాగుందండి, మీరు చూసారు కదా. ఇదిగోండి తలకాయ పట్టే మీకు తెలుస్తుంది చేప ఎంత పెద్దదో. ఇవి వేసేసుకున్న తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి, నేను పచ్చిమిర్చి ఇన్ని అయితే పడతాయండి ఎప్పుడు కూడా. ఉల్లిపాయలు చిన్నప్పుడైతే నేను మామూలుగా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని, చూసేదాన్ని అనమాట. మా నాన్నమ్మ వాళ్ళు వండుతుంటే వంటలు అయ్యి సేమ్ అన్నీ ఇగో ఇలా కలిపేసి వండేవాళ్ళు. కానీ టేస్ట్ చాలా బాగుండేదండి. మళ్ళీ ఇప్పుడు ట్రై చేద్దాం కదా అని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే పచ్చి మసాలా మీకు తెలుసు కదా నేను ఏమేమి వేస్తాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, జీడిపప్పు అన్నీ వేసిన పేస్ట్ అండి. ఇదైతే మసాలా పేస్ట్. మనకి దీనికల్లా టేస్ట్ మాత్రం నెంబర్ 1 టేస్ట్ అండి. మసాలా ఒక టేస్ట్ చాలు, అంత టేస్ట్ వచ్చింది అనమాట. ఇదిగోండి మసాలా కూడా వేసేసుకున్నాము. ఇప్పుడైతే మనకి చేపల పులుసు సరిపడ్డ నూనె అయితే వేసుకుందాము. చేపల పులుసు అనేసరికి మనకి నూనె అనేది కొంచెం ఎక్కువ పట్టిద్ది. నేనైతే ఇదిగోండి 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వేద్దాము. కొంచెం మనకు చేప అనేది నీసు వాసన ఎక్కువగా ఉండిద్ది కాబట్టి పసుపు కూడా మనం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఇదిగోండి నెక్స్ట్ కారం. ఇవన్నీ వేసుకొని కలుపుకొని మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే ఈలోపు మనకి చింతకాయలు ఉడికిపోయి కొద్దిగా చల్లరిద్ది అనమాట. మనం బాగా పిసికేసి చింతపండు రసం వేసుకోవడానికి. ఇప్పుడైతే మనకి టేస్ట్ సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ చూసేసుకుందాము. ఇక్కడ స్పూన్నర అయితే వేసాను, ఒకవేళ చాలకపోతే వేసుకుందాం అనమాట. కలిపేసుకుందాం, అన్నీ కలిసేటట్టుగా కలుపుకుందాం. అసలు ఇలాగ వండితే అండి చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. సూపర్గా అన్నీ, ఎందుకంటే మనం అన్నీ కలుపుకొని నానబెట్టేసి ఉంచుతాం కాబట్టి అన్నీ బాగా పడతాయి ముక్కలకి. అందులోనూ మనకు కొంచెం పెద్ద చేప కదండి, ఇవి ఇంకా బాగుంటాయి. ఇదిగోండి ఇలా కలిపేసుకొని ఏట్లుగా అయ్యి పక్కన పెట్టేసుకుంటే ఏ ముక్కలకి ఆ ముక్కలు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పులుసు పోసుకున్నాం అనుకోండి, మనం చక్కగా కలుపుకోవడానికి ఇంకా బాగుండిద్ది. ఇప్పుడు ఆల్రెడీ కొంచెం కలుపుకున్నాం కాబట్టి ఇవన్నీ ముక్క కూడా మనకి చాలా పెద్ద సైజు ముక్కలు కాబట్టి, నెంబర్ 1 ముక్కలు కాబట్టి ఇలా కలిపేసుకున్నాము. ఓకేనా? దీంట్లో కొంచెం మనం కొత్తిమీర అవి వేసుకోవాలి.
ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అన్నీ వేసేసుకోవాలండి, తర్వాత వేద్దాము అనేది ఏమీ లేదు. అన్నీ వేసేసుకొని ఒక గంట సేపు పక్కన నానబెట్టేసుకుంటే, అంటే పక్కన పెట్టుకుంటే మనకి మసాలా అన్నీ చేప ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. ఇవ్వండి అన్నీ వేసేసుకున్నాం కదా, వేసేసుకొని చక్కగా ఒక్కసారి కొత్తిమీర అయితే కలపవసరం లేదు, ఎందుకంటే మనం ఇదిగోండి కింద దాకా పడింది కాబట్టి ఇలా ఉంచేస్తే మనం ఎలాగో పులుసు పోస్తాం కాబట్టి అప్పుడు చక్కగా అన్నీ కలిసిపోతాయి. ఇదిగోండి వేసుకున్నాం కదా, నేనైతే ఒక 4 ముక్కలు అయితే వదిలేసానండి, ఎందుకంటే ఫ్రై చేస్తేనే మా పిల్లలు తింటారు ఎక్కువగా అని చెప్పి నేను 4 ముక్కలు అయితే వదిలేసాను. మిగతా వాటికైతే పులుసుకి నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ 4 ముక్కలు కూడా మనం ఇప్పుడు కలిపేసుకుందాం, అందుకే మసాలా పేస్ట్ కూడా వదిలేసాను, ఈ 4 ముక్కలు కావాలి కదా అని చెప్పి. కార్న్ఫ్లోర్ అండి, పసుపు, ఉప్పు. పిల్లలు కాబట్టి తినండి ఎక్కువ కారం, అందుకే కొంచెం వేస్తున్నాను. కలిపేసుకుందాము. పసుపు, ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్ అవి వేసి కలిపాను అనమాట, ఎక్కువేం వేసుకోవట్లేదు. ఇలా కూడా సింపుల్గా మనం ముక్కలు ఫ్రై చేసుకుంటే నీట్ బాగుంటాయండి టేస్ట్. ఇవి కూడా కాసేపు ఒక పావు గంట సేపు నానబెట్టేసి అప్పుడు ఫ్రై చేసుకుందాము. చక్కగా ఇలా కలిపేసుకుంటే శుభ్రం కలిసిపోతాయి. మసాలాలో చక్కగా ఇలా ముంచేసుకుంటే ఇలా పక్కన పెట్టేసుకుంది కూడా. ఓకేనా? ఒక అరగంట సేపు కూడా ఈ కదపకుండా అలా ఉంచేస్తే తర్వాత మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి చింతకాయలు అయితే ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇలా నొక్కితే ఇక మెత్తగా ఉన్నాయి, అలా అయితే సరిపోతాయండి. కొంచెం మనకు వేడి తగ్గిన తర్వాత ఇవన్నీ మొత్తం ఇలా పిసికేసుకుంటే మనకి బాగుండిద్ది. ఈ రసం అనేది వేసుకుంటే ఇంకా మనకు వేడి తగ్గాలండి. ఇదిగోండి ఇలా అనగానే ఇలా వచ్చేయాలన్నమాట, తొక్కల్లో నుంచి మెత్తగా పిసికేసుకోవాలి. కాసేపు అలా వదిలేద్దాము, చేతితో పిసికిన దారి వేరు కదా. ఒక 10 నిమిషాలు వదిలేస్తే ఈ వేడి అనేది తగ్గిపోయింది, అప్పుడు మనం పులుసు అనేది పోసుకోవచ్చు. నేనైతే పొయ్యిలు గీయలేదు, ఇలా మామూలుగా పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూసి అప్పుడు పులుసు అవి వేసుకుని పొయ్యి అయితే వెలిగించుకుందాము. ఇలా మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. చింతకాయలకి తొక్కలైతే ఇలా తీసేసుకున్నాను విడిగా, చూసారు కదా. ఇదిగోండి చక్కగా ఈ రసం చూసారు ఎంత వచ్చిందో.
రసం వచ్చిందా?
మెత్తగా ఇలాగా పిసికేసుకోవాలి. రసం కూడా చిక్కగా వచ్చింది చూడండి. అదిగోండి.
ఫ్లేవర్ కూడా చాలా బాగుంది.
దీంట్లో
ఫ్లేవర్ కూడా చాలా బాగుంది, స్మెల్ చింతకాయలు.
కొద్దిగా దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాము. చింతపండు కన్నా చింతకాయలు పులుపు ఎక్కువ ఉండిద్ది. పచ్చి మనం నోటికైనా తినటానికి అసలు తినలేము, ఒక్కడికి మించి అంత పుల్లగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి,
చింతపండు రసం వేసుకోవాలా?
ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుందాం. ఇలా కనిపిస్తుంది కానీ ఇదిగోండి ఎంత వేసానో. పులుపు కూడా అలాగే ఉండిద్దండి బాగా. మనకి ముక్క ములిగేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది చేపల పులుసుకి. ఒకసారి కలుపుకుందాము, ఎందుకంటే తర్వాత మళ్ళీ ఎలాగో మనం కలపలేం కాబట్టి కలిపేసుకుందాం. అది కూడా మెల్లగా కలుపుకోవాలి, ఓకే కాదు. స్టవ్ వెలిగించేసుకొని చూసారా, చూస్తా కూడా చాలా అందంగా ఉంది కదా. అందులోని మట్టి కుండ, పాత పద్ధతి వంట బాగుండిద్ది. పచ్చిమిర్చి అన్నీ, పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకున్నాను, ఎక్కువ వేస్తేనే బాగుండిద్ది అనమాట. అందుకే నేనేమో ఎక్కువ వేసుకున్నాను. ఇంకేం అవసరంలా, ఏం అయ్యే అవసరంలా, చక్కగా మరిగితే చాలా బాగుండిద్దండి. మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని అదిగోండి చక్కగా ఇగో సిమ్లో పెట్టుకొని చిన్న మంట మీద సన్నగా ఉడికించుకుంటే చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే ఇదిగోండి చేపల ఫ్రైకి అయితే నూనె పెట్టుకున్నాము. ఈ మాత్రం నూనె వేసుకుంటే సరిపోద్దండి, ఎందుకంటే చేపలకి నూనె ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఈ నూనె ఏపిన నూనె అనేది మనకి ఇంకా ఏ వంటలోకి పనికిరాదండి. అలా వేస్ట్గా నూనె అనేది పోగొడతాం అనేది బాగోదు కాబట్టి నేనైతే ఇదిగోండి నూనె అయితే ఎంత వేసుకుంటున్నా, ఆ ముక్క కూడా ములిగేటట్టు వేస్తున్నాను చూసారా. మళ్ళీ ఒకవైపు ఆ వైపు వేగిన తర్వాత ఇంకో వైపు తిప్పుకుంటే మనకు చక్కగా వేగిద్ది, ముక్కలు కూడా బాగుంటాయి, నూనె కూడా వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని నూనె వేస్ట్ అవ్వకూడదన్న ఒక కారణంతోనే నేను తక్కువ నూనెలోనే చేప ముక్కలు అనేది సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనకు ఇదిగోండి చక్కగా రెడీ అయిపోతుంది.
ఇంకో రెండు ఉన్నాయి వేసేసుకుంటే చేపలు. అలా ఉంటే ఓకేనా? చూద్దామండి, మనం పెట్టి కూడా చాలాసేపు అయిపోయింది. చక్కగా నిదానంగా సిమ్లో అనమాట. మనకు చింతకాయలు వేసాం కాబట్టి చేపల పులుసు అనేది ఈ కలర్ వచ్చిందండి. కారం ఎంత వేసిన చక్కగా అయిపోయింది చేపల పులుసు అయితే.
స్మెల్ కూడా మంచి డిఫరెంట్ స్మెల్ వస్తుంది మంచిగా.
ముక్క కూడా చూపిస్తాను. ఇవ్వండి, చక్కగా ముక్క కూడా బాగా ఉడికిపోయింది చూసారా. ఇక మనం ఆలస్యం చేయకుండా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము, ఓకేనా?
Hi friends.
చేపల కూర కాబట్టి అన్నం కొంచెం కొంచెం వేసుకుంటే, ఎందుకంటే వేడిగా ఉంది బాగా, ఇది తినేలోపు అన్నం చల్లరిద్ది కదా.
వావ్,
చింతకాయ చేపల పులుసు అండి.
Smell super.
Smell అయితే పాతకాలం గుర్తొచ్చేస్తుంది నాకైతే.
చాలా డిఫరెంట్గా ఉందండి అసలు.
పచ్చి వేసుకుందాం. పచ్చిమిర్చి అందుకే ఎక్కువ వేసానండి. లేదు నీకు అడగవే. ఫ్రై ముక్క వేస్తే పులుసు వేయలేదు నీకు.
అప్పుడు గ్రేవీలో నాకు ఫ్రై ముక్క.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది ఏంటన్నది.
ఏంటమ్మా కాలుతుందా?
టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదండి. ముక్క కూడా కొబ్బరి ముక్కలాగా ఉంది.
పాత రోజులు గుర్తొచ్చినాయి మరి మీ నాన్నమ్మ రోజులు
బాగా. బాగా. అసలు ముక్క ఎంత టేస్ట్ ఉందో తెలుసా, చేప సూపర్గా ఉంది అసలు. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు.
పులుసు సూపర్ ఉంది.
తేజ తల్లి అంటే వెరైటీగా ఉందా తేజ తల్లి?
సూపర్ ఉంది.
చలేస్తుందంట తేజ తల్లి.
సూపర్గా ఉంది అసలు చేప అయితే. నేను ఎంత టేస్ట్ వచ్చిందని ఎప్పుడో నా చిన్నప్పుడు తిన్నా, మళ్ళీ అదే టేస్ట్తో ఇప్పుడు తింటున్నాను. అంత టేస్ట్ అంత బాగుందనమాట.
ముక్క కూడా బాగా ఉడికింది, పులుసు చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఫ్రై మాకు సూపర్ ఉంది.
చింతకాయ చేపల పులుసు ఎంత బాగుండిద్దని అనుకోలే నేను. మార్కెట్లో చింతకాయ చూడంగానే అబ్బో అప్పుడు మా నాన్నమ్మ చింతకాయలు వేసి చేపల పులుసు పెట్టింది, తింటే భలే ఉంది, ఒకసారి ట్రై చేద్దాం, ఆల్రెడీ మనం చేప కూడా తీసుకున్నాం కదా అని చెప్పి ఎక్కడికో ఆలోచన వెళ్ళిపోయింది. కాబట్టి నేనైతే స్పాట్లో తీసేసుకున్నాను చింతకాయలు. ఈరోజైతే వండేసాను. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా అంటే చాలా అంటే చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. సూపర్గా ఉంది,
ఫ్రై ముక్క కూడా అదిరిపోయింది, పులుసు మాత్రం సూపర్.
చాలా బాగుంది, మాటలు లేవు, తింటమే తింటాం. చేప ఎంత టేస్ట్ వస్తాం, చాలా బాగుంది. నాకు ఇదే మొదటి టైం అనిపిస్తుంది, ఎందుకంటే టేస్ట్ అయితే మామూలుగా రాలా, ఇరక్కొట్టేసింది టేస్ట్ మాత్రం. అలా ఎన్ని చేపల ముక్కలున్నా తినేద్దాం అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది, చాలా బాగుంది.
తేజమ్మ సైలెంట్ తినేస్తుందా?
అదిరిపోయింది.
అందుకే మాట్లాడకుండా తినేస్తున్నావా?
చేప ముక్క చూసాము ఎంత బాగుందో,
సూపర్, మెత్తగా ఉడికింది.
మెత్తగా ఉడికింది, టేస్ట్ కూడా మామూలుగా లేదు, టేస్ట్ డిఫరెంట్గా వచ్చిందనమాట. చింతకాయ మనకి వేసేసరికి టేస్ట్ డిఫరెంట్.
ఏంటమ్మా?
ఇలా పచ్చిమిర్చి ఎక్కువగా వేసాం కదండి, ఆ పచ్చిమిర్చి పెట్టుకొని ఇలా ఒక ముద్ద పెట్టుకుంటే ఇంకెంతకన్నా ఏం కావాలండి, అద్దరిపోయింది. ఫ్రై వైపు కూడా నాకు వెళ్ళట్లా, ఎందుకంటే అంత బాగుందనమాట. పులుసులో ముక్క అయితే టేస్ట్ మామూలుగా లేదు. ఫ్రై కూడా బాగుంది, సూపర్ ఉంది ఫ్రై కూడా. కానీ పులుసులో ముక్క మాత్రం ఇరక్కొట్టేసింది. కంపల్సరిగా మీరు కూడా చింతకాయలు తీసుకొని చేపల పులుసు ఈ విధంగా చేయండి, కంపల్సరీగా నచ్చింది మీకు, అంత బాగుందనమాట. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే టేస్ట్ అలా ఉంది, సూపర్గా ఉంది.
పులుసు చాలా బాగుంది.
ఇన్ని రోజులు చేసిన చేపల పులుసు వేరు, ఈ రోజు చేసిన చేపల పులుసు వేరు. చింతకాయ చేపల పులుసు మట్టి దాకలో నేను వండి ఈరోజు తింటుంటే మాత్రం నోరుకి కమ్మగా, మనసుకి ప్రశాంతంగా, చాలా టేస్టీగా, సూపర్గా, చాలా బాగుంది. మాటలు మాత్రం రావట్లేదు, ఓన్లీ తినడమే కాబట్టి మాటలు అయితే ఎన్ని చెప్పినా తక్కువ అనిపిస్తుంది నాకు ఈ కూర గురించి అయితే. అంత బాగుందన్నమాట కూర అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అనుకోకుండా ఎంత అదే రుచిగా ఏం చెప్పాలో తెలియట్లా, ఇంత రుచిగా ఎలా కుదిరింది చేపల పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.